హాయ్ అండి, ఈరోజు నేను ఒక చిన్న vlogతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మా మేనగోళ్ళు మెచ్యూర్ అయిందండి. ఆకుల మీద ఉండగా పిన్నిలు, అత్తయ్యలు, అమ్మమ్మలు అందరూ కలిసి స్వీట్స్ తీసుకొస్తారు కదా, మా సైడ్ అయితే ఇలానే తీసుకొస్తారండి. వీటిని ఊరంతా కూడా పంచేసుకుంటామన్నమాట. పాల తాలికలు, బూరెలు వండి వీటిని ఊరంతా కూడా చక్కగా పంచేసుకుంటామన్నమాట అండి. ఇదిగోండి పాల తాలికలు అయితే రెడీ అయిపోయి, ఇవి వండేటప్పుడు వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. ఆల్రెడీ పాల తాలికలు వండిన వీడియో అయితే ఛానల్లో పోస్ట్ చేశానండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇదిగోండి బూరెలు పాల తాలికలు కూడా మేమే చేసుకున్నామండి. వండేటప్పుడు చాలా గట్టిగా వర్షం పడుతుంది, ఇంకా హడావిడిగా ఉందని చెప్పి వీడియో అయితే తీయలేదండి. ఇప్పుడేమో ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. సరే ఇప్పుడైనా వీడియో తీద్దామని చెప్పి మా మేనల్లుడిని వీడియో తీయమంటే తీస్తున్నాడు అనమాట. బూరెలు పాల తాలికలు వండేయడం అయిపోయిందండి. ఇప్పుడైతే ప్యాక్ చేస్తున్నాము. ఊరంతా పంచాలి అని అంటే బయటకు వెళ్దామంటే చాలా వర్షం వస్తుంది కాబట్టి ప్యాక్ చేసేస్తే పంచడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా ప్యాక్ చేసేసుకుంటున్నాం అనమాట. చూసారా, మొత్తం 10 ఐటమ్స్ రావాలన్నమాట. మా చెల్లి లెక్కపెట్టి ఒక ప్లేట్లో పెట్టిస్తుంటే నేనైతే సర్దేస్తున్నాను. ఇదిగోండి పాలకోవలు మాత్రం ఇంట్లోనే చేసామండి. మిగిలినవన్నీ కూడా కొన్నాయి అనమాట. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా చెల్లిలాగా ప్లేట్లలో పెట్టిచ్చేస్తుంటే ఒక్కసారి 10 ఐటమ్స్ వచ్చాయా లేదా అని నేను క్రాస్ చెక్ చేసుకొని కవర్లో అయితే ప్యాకింగ్ చేసేస్తున్నాం అనమాట. మాకు ఆకుల మీద కూర్చోబెట్టేటప్పుడు కూడా చాలా వేడుకలా చేస్తారండి. పేరెంట్ వాళ్ళందరూ వస్తారు, ఆకు బంతి వేసుకుంటాము, అన్నీ బాగా చేసుకుంటాం అనమాట. అది కూడా వీడియో తీసానండి, త్వరలోనే పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో పోస్ట్ చేసేద్దామని చెప్పి ఎడిట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఆడపిల్ల మెచ్యూర్ అయింది అని అంటే చక్కగా ఒక వేడుకలా చేస్తారండి. కూర్చోబెట్టడం దగ్గర నుంచి బంతి వరకు కూడా ప్రతిదీ చక్కగా వేడుకలా చేస్తారనమాట. ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా వీడియో తీసి త్వరలోనే పోస్ట్ చేస్తానండి. ఆకులు ఎన్ని వేసి కూర్చోబెడతాము, పద్ధతులు ఏంటి అవన్నీ కూడా త్వరలోనే పోస్ట్ చేస్తానండి. ప్రస్తుతానికైతే మా వాళ్ళు పంచడానికి వెళ్ళిపోతున్నారు. పొడి బియ్యం పిండితోటి పాల తాలికలు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో అయితే రెసిపీ చేసి ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూసేయండి. అలాగే బూరెలు సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చక్కగా పక్కా కొలతలతో అయితే ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసి పెట్టానండి. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. పాలకోవలు కూడా లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి వెళ్ళి చూసేయండి. రెసిపీస్ నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.